చంపకమాల. చంపకమాల యొక్క పద్య లక్షణాలు వచ్చేసి ఇది వృత్త పద్యం. అంటే ప్రాస యతి రెండు ఉన్నాయనుకోండి, అది వృత్తజాతి పద్యం. పద్యంలో నాలుగు పాదాలు ఉంటాయి, అంటే పద్యంలో నాలుగు వరుసలు అనేటివి ఉంటాయి. ప్రతి పాదంలో కూడా వరుసగా నజబజ జజర అనే గణాలు వస్తాయి. ప్రతి పాదంలో పదకొండో అక్షరం యతిస్థానం. ప్రాస నియమం ఉంటుంది. ప్రాస అంటే ఏంటిదంటే మొదటి అక్షరాన్ని పద్యంలోని మొదటి అక్షరాన్ని యతి అని, రెండవ అక్షరాన్ని ప్రాస అంటారు. ప్రతి పాదంలో అంటే ప్రతి లైన్లో కూడా రెండవ అక్షరం అనేది సేమ్గా ఉంటుంది. ప్రతి పాదంలోనూ ఇరవై ఒక్క అక్షరాలు ఉంటాయి. మనం ఇప్పుడు ఒక ఉదాహరణ చూద్దాం. మనం దీన్ని గణ విభజన చేద్దాం. మనకి ఈజీగా గుర్తుండాలంటే ఇది గుర్తుంచుకోవాలి ఈ సూత్రం. ఏంటి? యమాతారాజ భానస. ఏంటి? యమాతారాజ భానస అనేది గుర్తుంచుకుంటే మనకు గణ విభజన అనేది ఈజీగా చేయగలుగుతాం. ఇప్పుడు చూద్దాం, గణ విభజన చేద్దాం. దు అనేది అస్వక్షరం కాబట్టి లఘువు, రా అనేది అస్వక్షరం కాబట్టి లఘువు, ఇది కూడా లఘువే లఘువు. దాకు దీర్ఘం ఉంది కాబట్టి గురువు, లఘువు. సున్నాతో కూడిన అక్షరాలకు గురువు అనేది వస్తుంది, లఘువు లఘువు లఘువు. ఇక్కడ ధూకి దీర్ఘం ఉంది కాబట్టి గురువు. ఇక్కడ సంయుక్త అక్షరానికి ముందున్న అక్షరం అనేది గురువు అవుతుంది, సంయుక్త అక్షరం అనేది లఘువు అవుతుంది. ఇక్కడ లఘువు, ఇది కూడా లఘువే. ఇక్కడ సంయుక్త అక్షరం కాబట్టి సంయుక్త అక్షరానికి ముందున్న అక్షరం గురువు అవుతుంది, ఇది లఘువు అవుతుంది, లఘువు. మాకి దీర్ఘం ఉంది కాబట్టి గురువు, లఘువు, గురువు. సికి దీర్ఘం ఉంది కాబట్టి ఇది లఘువు. సున్నాతో కూడిన అక్షరాలకు గురువు అనేది వస్తుంది. ఇప్పుడు వీటిని మూడు మూడుగా విడగొడదాం. ఏంటి? లఘువు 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 నగనం, లఘువు గురువు లఘువు లఘువు గురువు లఘువు గురువు లఘువు లఘువు గురువు లఘువు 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 గురువు లఘువు లఘువు గురువు లఘువు జగనం, లఘువు గురువు లఘువు సేమ్ జగనమే, లఘువు గురువు లఘువు జగనమే, గురువు లఘువు గురువు గురువు లఘువు గురువు రగనం. నజ భజ జజర అనే గణాలు వచ్చాయి కదా. ప్రతి పాదంలోనూ ఇరవై ఒక్క అక్షరాలు ఉంటాయట. ప్రతి లైన్లో కూడా ఇరవై ఒక్క అక్షరాలు అనేటివి ఉంటాయి. చూద్దాం ఉన్నాయి లేవు. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one ఇరవై ఒక్క అక్షరాలు అనేటివి ఉన్నాయి. ఇదే చంపకమాల యొక్క పద్య లక్షణాలు.